Welcome to APDSC 2024 GK bit series. ఈరోజు మనము వివిధ రంగాల్లో ఏషియాలోనే మొట్టమొదటి మహిళా achievers గురించి తెలుసుకోబోతున్నాము. Please subscribe the channel, like and share the video. First question, ఆసియాలో మొదటి మహిళా ప్రధానమంత్రి ఎవరు? బి సిరిమావో బండార్నాయకే. ఆసియాలో మొదటి మహిళా పైలట్ ఎవరు? సార్లా ఠాక్రాల్. ఆసియాలో మొదటి మహిళా రాష్ట్రపతి? సి కోరాజువా నంబిది. ఆసియాలో మొదటి మహిళా జ్ఞానపీఠ అవార్డు గ్రహీత? ఏ ఆశాపూర్ణాదేవి. ఆసియాలో మొదటి మహిళా నోబెల్ పురస్కార గ్రహీత? ఏ మదర్ తెరిసా. ఆసియాలో మొదటి మహిళా బ్యాంక్ మేనేజర్? సి రాజేశ్వరి. ఆసియాలో మొదటి మహిళా సైనికాధి అధికారిని? ప్రియాంక జోషి. ఆసియాలో మొదటి మహిళా ఒలింపిక్ పతాక విజేత? ఏ కరణం మల్లేశ్వరి. ఆసియాలో మొదటి మహిళా సార్క్ సెక్రటరీ జనరల్? రోషనారా బేగం. ఆసియాలో మొదటి మహిళా ఆర్చర్? దీపికా కుమారి. ఆసియాలో మొదటి మహిళా కాస్మోనట్? లియో యంగ్. ఆసియాలో మొదటి మహిళా grand master in chess? Answer is B Koneru Humpy. ఆసియాలో మొదటి మహిళా పైలట్? అవని చతుర్వేది. ఆసియాలో మొదటి మహిళా బాక్సర్? మేరీకామ్. ఆసియాలో మొదటి మహిళా ఇంజనీర్? మోక్షగుండం జానకి. ఆసియాలో మొదటి మహిళా డాక్టర్? ఆనంది జోషి. ఆసియాలో మొదటి మహిళా జడ్జ్? ఫాతిమా బీవి. ఆసియాలో మొదటి మహిళా సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత? సరోజినీ నాయుడు ఏ. ఆసియాలో మొదటి మహిళా సైన్స్ నోబెల్ పురస్కార గ్రహీత? Answer is D Chian Hian. Thank you.